హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome or welcome back to my channel. రీసెంట్గా అయితే ఇంటికి అయితే వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అమ్మ దగ్గర అయితే కొబ్బరికాయ కూడా కొట్టేసి వద్దామనేసి వెళ్ళానండి. ఇక్కడ వెళ్తున్నప్పుడు దారిలో అయితే నాకు రేగ్గాయలు అయితే ఆపడ్డాయండి. ఈ రేగ్గాయల కోసం అయితే మేము పోటీ పడి ఫ్రెండ్స్ అందరం కలిసి కోసుకొని స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని అయితే భాగాలు వేసుకునేది. నేను చిన్నప్పుడు అమ్మతో చేనుకి వెళ్ళేదానండి. పత్తికి తోటకి వెళ్తారు కదా, సమ్మర్లో తోటకి వెళ్ళినప్పుడు ఇంటికాడ ఒక్కదాన్నే ఉంటానని అమ్మ తీసుకెళ్ళేది. చెట్ల మీద మంచిగా తోట మధ్యలో నాకైతే టవల్ కప్పేసి కింద నాకు ఇంకో కింద నార్మల్ కింద అయితే కూర్చోబెట్టి ఈ రేగ్గలు కోసిస్తే తినేదాన్ని. నిజంగా అమ్మ ప్రేమ అయితే నిజంగా వెలకట్టలేనిది. అంత ఎండలో కూడా నా కోసం పైన టవలేసి కింద నన్ను కూర్చోబెట్టడం నిజంగా చల్లదనానికి మస్తు అనిపించేది. ఈ రోజుల్లో అట్లా ఎవరు ఉంటున్నారు చెప్పండి? అందరికీ సిటీ కల్చర్ అలవాటు అయిపోయింది. నిజంగా పల్లెటూరు వాతావరణం నిజంగా చాలా బాగుంటుంది. మా బిట్టు ఫస్ట్ టైం అయితే గంగరేగ్గాయలు తింటుండగా నిజంగా చాలా బాగుందమ్మా. రేగ్గాయలు కొంచెం పుల్ల పుల్ల, కానీ బిట్టుకైతే చాలా బాగా నచ్చిందండి ఈ పల్లెటూరు వాతావరణం కూడా. మీకు చూస్తున్నట్లయితే like and share, subscribe to my channel.